దుర్గా దుర్గార్తిశమని దుర్గాపద నివారిణి దుర్గమఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోక దవానల durgamaa దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యానవాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్లభ దుర్గధారిణి. దుర్గా భక్తుల చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి నీకు వందనం. దుర్గార్తి శమని కష్టాలను శమింపజేసే తల్లి నీకు వందనం. దుర్గాపద్ నివారణి ఆపదలు నివారించే తల్లి నీకు వందనం. దుర్గమ ఛేదిని కష్టాలను ఛేదించే తల్లి నీకు వందనం. దుర్గ సాధిని దుర్గమమైనది సాధించే తల్లి నీకు వందనం. దుర్గనాశిని కష్టాలను నాశనం చేసే తల్లి నీకు వందనం. దుర్గతోద్ధారిణి దుర్గాలలో కూరుకుపోయిన వారిని రక్షించే తల్లి నీకు వందనం. దుర్గ నిహంత్రి మన దగ్గరికి కష్టాలు రాకుండా నియంత్రించే తల్లి నీకు వందనం. దుర్గమాపహ కష్టాలను వినాశనం చేసే తల్లి నీకు వందనం. దుర్గమ జ్ఞానద రహస్యమైన ఆత్మజ్ఞానం లాంటి జ్ఞానాన్ని ఇచ్చే తల్లి నీకు వందనం. దుర్గ దైత్యలోక దవానల కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించే తల్లి నీకు వందనం. durgamaa తేలికగా దర్శనము ఇవ్వని తల్లి నీకు వందనం. ఆర్తితో పిలిస్తే పలికే తల్లి నీకు వందనం. దుర్గమాలోక చర్మచక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి నీకు వందనము. దుర్గమాత్మ స్వరూపిణి మనలోనే వసిస్తూ లభించటానికి సాధ్యము కాని ఆత్మస్వరూపమైన తల్లి నీకు వందనం. అంటే మన లోపల ఉన్నా సరే మాటలలో వర్ణించలేని, కళ్ళతో చూడలేని, తెలుసుకోలేని తల్లి స్వరూపమని అర్థం. దుర్గ మార్గప్రద రహస్య మార్గానికి త్రోవ చూపే తల్లి నీకు వందనం. దుర్గమ విద్య రహస్యమైన విద్యా స్వరూపమైన తల్లి నీకు వందనము. దుర్గమాశ్రిత దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి నీకు వందనం. దుర్గమ జ్ఞాన సంస్థాన అలవి కాని జ్ఞానానికి సంస్థాన అంటే సాధ్యము కాని జ్ఞానానికి తల్లి నీకు వందనం. దుర్గమ ధ్యాన భాసిని ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాసించే తల్లి నీకు వందనం.
దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లి నీకు వందనం. దుర్గమగ, కష్టాలను పరిష్కరించే తల్లి నీకు వందనం. దుర్గమార్థ స్వరూపిణి, మాలోని చెడు ఆలోచనలకు శత్రువైన తల్లి నీకు వందనం. దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాసురుడైన రాక్షసుని సంహరించిన తల్లి నీకు వందనం. దుర్గమాయుధ ధారిణి, దుర్గమమైన ఆయుధాలను ధరించిన తల్లి నీకు వందనం. దుర్గమాంగి, ఊహించలేని దివ్యమైన అంగాలు గల తల్లి నీకు వందనం. దుర్గమత, కల్మషాలను దూరం చేసే తల్లి నీకు వందనం. దుర్గమ్య, సాధించటానికి శక్యం కాని తల్లి నీకు వందనం. దుర్గమేశ్వరి, విఘ్నాలకు అధినాయకురాలైన తల్లి నీకు వందనం. దుర్గభీమ, భీషణమైన పరాక్రమం కల తల్లి నీకు వందనం. దుర్గభామ, దుర్గా అనే స్త్రీ రూపంలోని తల్లి నీకు వందనం. దుర్గభ, ప్రకాశం గల తల్లి నీకు వందనం. దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించే తల్లి నీకు వందనం.